అక్క, నువ్వు బాధపడకు. కిరాయి నడిపక్క కొన్ని, చిన్న కొన్ని, నేను కొన్ని వేసుకుంటా. నువ్వు పిల్లల్ని మంచిగా చూసుకో, నువ్వేం బాధపడకు, సరేనా?
అక్క, మనకు పెళ్ళిళ్ళు ఎవరిళ్ళ కాళ్ళకు పోయినాక మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టి పోయిర్రు. మనకు మనమే తోడు, మనకు మనమే ధైర్యం అక్క. మనకి ఎవ్వరు తోడుండరు ఎప్పటికీ.
అక్క, మన అమ్మ నాన్న చనిపోయిన నుండి మనం అది మన చేయి చాపినాం అక్క, ఎవరి దగ్గర పోలే, మన బతుకు మనమే బతికినాం కదా అక్క. మన ధైర్యం మనకే కావాలక్క, మనం ఎప్పుడు ధైర్యం కోల్పోవద్దు అక్క. అక్క, పిల్లలు జాగ్రత్త అక్క, బాధపడకక్క. మళ్ళీ చెల్లె రెండు రోజుల తర్వాత వస్తాను, దాని తర్వాత నేను వస్తా అక్క.
జాగ్రత్త.